Divine messages one. Dear viewers, ఒక ఫీమేల్ అండి, ఒక లేడీ, మీరు ఏదో విషయంలో స్థిరపడిపోతున్నారు అని చెప్పి ఒంటి కాలు మీద ప్రయత్నం చేస్తున్నారంట. మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి, మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి, పార్ట్నర్షిప్ విషయంలో ఇష్యూస్ వచ్చేలా చేయాలి, అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ విషయంలో టోటల్గా మీ యొక్క పర్సనల్ లైఫ్ విషయంలో ఇబ్బందులు ఇబ్బంది వచ్చేలా చేయాలి అని చెప్పి క్రియేట్ చేయడానికి ట్రై చేశారంట. బట్ ఇక్కడైతే వాళ్ళ జీవితం తలకిందులుగా చూపిస్తుందండి. అసలు ఎవరు తను, తను మీకు తెలుసా తెలీదా, ఏం చేద్దాం అనుకుంది, అసలు ఏం జరిగింది, ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ లైఫ్లో చాలా రోజులు ఎదురు చూసిన తర్వాత ఒక వ్యక్తి మీ విషయంలో ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. ఎవరతను, ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఏంజల్ చెప్తున్నారు కర్మ is real అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎవరా వ్యక్తి, ఏం చేద్దాం అనుకున్నారు అనేది కూడా అందులో చెప్పానండి. ఏంజల్ మెసేజ్ కూడా చెప్పాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఒక ఫీమేల్ అండి ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే అని చెప్తున్నారు. కర్మ is real. Yes, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదండి. మీ విషయంలో ఈరోజు వాళ్ళు ఏదో కావాలని మీ మీద నిందేశారా, లేదా మీరు చేస్తున్న పనిని ఆపారా, మీరు చేసుకుంటున్న బిజినెస్లో నష్టం వచ్చేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారా, చేస్తున్నారా, వారిని వారి కర్మ వదిలిపెట్టదు. ఏదైతే మీ విషయంలో వాళ్ళు చేశారో దానికి రెండింతలు ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. టూ రివర్స్ అండి, బ్యాలెన్స్ వాళ్ళకు ఉండదు. మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలనుకుంటున్నారంట. ఎమోషనల్గా ఎస్ వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అనుకుంటున్నారంట. ఎకనామికల్గా మీ చేతిలో రూపాయి కూడా లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. అది వాళ్ళ జీవితంలో జరుగుతుంది. వాళ్ళు మీ విషయంలో ఏదైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు చేస్తున్న కర్మ వల్ల అది ఒక కర్మ, బ్యాడ్ కర్మ. సో ఇంకొకరి మీద ఇంకొక లైఫ్ని చూడలేక ఓరవలేక ఏదో క్రియేట్ చేయాలి అని అనుకోవడం బ్యాడ్ కర్మ. సో అలా బ్యాడ్ కర్మ చేయడం వల్ల చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో? ఎస్, మీకు అన్యాయం జరగాలి అని కోరుకుంటున్నారంటండి. మీ సిబ్లింగ్స్కి అన్యాయం జరగాలి అని చెప్పి ఆ అమ్మాయి కోరుకుంటుందంట. హయ్యెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో తను కొట్టి పాడేశారండి తన ఆ అమ్మాయి ప్లాన్ని. ఎవరు ఏంజిల్ తను కర్మ అనుభవిస్తుంది, పదికి పది కర్మ కూడా అనుభవిస్తుందంటండి. Congratulations. Karma is a judgement. తను చేసిన పనికి తన కర్మ అనుభవించాలనేదే జడ్జిమెంట్, అదే తీర్పు, అదే ఫైనల్ అని చెప్పి మీ యొక్క హయ్యెస్ట్ గాడ్ చెప్తున్నారండి. అండ్ మీ లైఫ్లో స్ట్రాంగ్ అయితే తను ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదండి, ఏమీ క్రియేట్ చేయలేదు. మీ యొక్క సిబ్లింగ్స్ లైఫ్లో ఏమీ క్రియేట్ చేయలేదు. మీ లైఫ్లో హోమ్ పర్సన్కి సంబంధించి ఎస్ మీ లైఫ్లో అంటే మీ యొక్క ఫ్యామిలీలో ఫాదర్ ఫిగర్ మ్యారేజ్ అయ్యి ఉంటే మీరు మీ యొక్క పార్ట్నర్ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా చేసి ఆ పనిని మీ యొక్క మ్యారేజ్ కాకపోతే మీ యొక్క ఫాదర్ ఫిగర్ అండి, అయితే మీ యొక్క పార్ట్నర్ వారి మీదకి పంపించేయాలి. అంటే వాళ్ళ వాళ్ళే చేస్తున్నది ఇదంతా అనేది ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట, కానీ జరగలేదండి. ఆపడానికైతే న్యూ బిగినింగ్ లేదండి. యంగ్ పర్సన్కి మీ లైఫ్లో కానీ మీ యొక్క పేరెంట్స్ లైఫ్లో కానీ ఆపడానికి, వారిని ఆపడానికి పర్మిషన్ లేదు. క్లియర్గా పర్మిషన్ లేదండి. ఓవర్ బర్డెన్ చేయలేరు, ఏ రకంగా కూడా ఓవర్ బర్డెన్ చేయలేరు. ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి మీ యొక్క డివైన్ టీం చెప్తున్నారు. ఎవరైతే ఈ పనులు చేస్తున్నారో, మీ వెనక గోతులు తవ్వుతున్నారో వారి జీవితంలో అయితే మొత్తం తలకిందులు అయిపోయిందండి. ఏ రకంగా కూడా ఏమీ లేదు. ప్రజెంట్ ఎలా నిలబడ్డది మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మీ ఫ్యామిలీలో మీ యొక్క హెడ్ మీ యొక్క హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళండి. సో వాళ్ళ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అని చెప్పి వారిని వారి జట్టులో చేర్చుకున్నారు అంతే. పెట్టుబడి లాభాలు కాదండి. మీ మీద మీ కుటుంబం మీద పెడుతున్న పెట్టుబడి అయ్యి లాభాలు కాదు. వారికి డబ్బులు పోవడమే తప్ప ఖచ్చితంగా రావడం అయితే కనిపించదండి. మీకు హార్ట్ బ్రేక్ చేయాలని ఎవ్రీ టైం వాళ్ళకు వాళ్ళే వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళే చేసుకుంటున్నారు నెగిటివ్ ఎనర్జీస్. అసలు మిస్ అవ్వకూడదు అని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. ఎస్, మీరు చేతికి ఏది రాకుండా మీ పని ముందుకు వెళ్లకుండా చేయాలి, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. దారి లేదండి. ఎస్, మీ యొక్క పేరుకి ఎస్ వారు మిమ్మల్ని చూసి అసూయగా ఫీల్ అవుతున్నారండి. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా మిమ్మల్ని చూసి అసూయగా ఫీల్ అవుతున్నారు. ఇంట్లో వాళ్ళు కూడా అసూయగా ఫీల్ అవుతున్నారు. అందుకని చెప్పి డబ్బులు ఇచ్చి ఎస్ మీ ఇంట్యూషన్ కరెక్ట్ అండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారు. బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి చూస్తున్నారంట, ఏదో క్రియేట్ చేయాలి అని చెప్పి. హై ప్రశ్న అండి. ఈ విషయంలో ఒక మాస్టర్ అనుకుంటున్నారంట. మీ యొక్క ఫాదర్ ఆర్ పార్ట్నర్ లైఫ్ని తలకిందులు చేసేయాలి, పంపించేయాలి అనుకుంటున్నారంట. దారి అయితే కనిపించట్లేదు. మీరైతే సెలబ్రేషన్లోనే ఉన్నారండి, క్లియర్గా సెలబ్రేషన్లోనే ఉన్నారు. వారితో మాట్లాడుతున్నారు, కానీ ఖచ్చితంగా వారి జీవితాన్ని ఇబ్బంది పెట్టడానికే. ఓకేనా? డబ్బులు ఇచ్చి ఏదో ప్రయత్నాలు చేస్తున్నారంట బాధ పెట్టమని చెప్పి మిమ్మల్ని, బట్ క్రియేట్ అయితే చేయలేరండి. క్లియర్గా పాస్ట్ పర్సన్ క్రియేట్ చేయలేరు అండ్ టాక్సిక్ పర్సన్ అండి, ఏ రకంగా కూడా క్రియేట్ చేయలేరు. డబ్బులు పోగొట్టుకుంటారంతే. మీ పని కంప్లీట్ కాకూడదు, మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప మీ విషయంలో వారు ఏమీ క్రియేట్ చేయలేరండి. అండ్ మీరు చేస్తున్న పని విషయంలో, మీ యొక్క డ్రీమ్స్ విషయంలో మీరు కాంప్రమైజ్ అయ్యేలా చేయాలి. దేని గురించి ఆలోచించకూడదు, ఏ పని చేయకూడదు, మీకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఏంజల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎస్, రికవర్ అయిపోతారండి, క్లియర్గా రికవర్ అయిపోతారు. ఏ ఇయర్ ఫ్రమ్ now ఖచ్చితంగా మీరు ఏ స్టేజ్లో అయితే ఉండాలనుకుంటున్నారో ఆ స్టేజ్కి వెళ్తారండి, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ మనీ అనేది ఖచ్చితంగా సంపాదిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Communication is the key. మీరు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే మాట్లాడుతున్నారో, ఏ పని అయితే చేస్తున్నారో దాంట్లో క్లియర్గా మాట్లాడుకోండి ఒకటికి రెండు సార్లు. వారి యొక్క అవతలి వారి ప్రవర్తన సరిగా లేదంటే మీకు అనుకూలంగా ఉండేలాగే మీరు మాట్లాడుకోవాలి. వారి గురించి మీరు మాట్లాడొద్దు. మీరు ఇలా చేయండి, అలా చేయండి, ఇలా ఎందుకు చేస్తున్నారో అస్సలు వద్దు, ఓకేనా? సో మీ యొక్క తరపున ఏదైతే పని ఉందో అది మాత్రమే మీరు మాట్లాడుకోండి, మిగతాది డివైన్కి వదిలేయండి. వింటారా చేస్తారా లేదా ఇంకా వాళ్ళ కర్మకు వదిలేయండి, ఓకేనా? Luck is on your side అండి. మీరు ఏం చేసినా సరే కలిసి వస్తుంది. సో ఇలాంటి మీ యొక్క వాల్యుబుల్ టైంని మీకు చెడు చేయాలని ఆలోచించే వాళ్ళ మీద, లేదా మీకు చెడు మీకు చెడు జరిగితే బాగుండు పండుగ చేసుకుందాం అని ఎదురు చూసే వాళ్ళ గురించి ఆలోచిస్తూ కానీ వాళ్ళతో మాట్లాడుతూ సరదాకి మొహమాటానికి కూడా మీ సమయాన్ని వేస్ట్ చేయొద్దు, ఓకేనా అండి? మీ లైఫ్లో క్లైమాక్స్కి వచ్చేసి చాలా ప్రాబ్లమ్స్ అని మూన్ గాడ్ చెప్తున్నారండి. అండ్ టైం ఫర్ హీలింగ్, మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి, తగినంత స్లీప్, నిద్ర నిద్రపోవడానికి ఖచ్చితంగా కేటాయించాలి. అడ్జస్ట్మెంట్స్ are required అండి. మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాంట్లో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఖచ్చితంగా మీరు చేసుకోవాలి, ఓకేనా? దాని ద్వారా మీకు ప్రొడక్టివిటీ పెరుగుతుంది, స్ట్రెస్ ఉండదు, ఓవర్ బర్డెన్ ఉండదు. సో మీకు డైలీ ఏం చేయాలనుకుంటున్నారు, రెగ్యులర్గా మనం డైలీ చేసే పనుల్లో చిన్న చిన్న చేంజెస్, ఎప్పుడన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ తప్ప మిగతా అన్నీ యాస్టీస్ డైలీ అదే పనులు చేస్తూ ఉంటాం కాబట్టి, సో ముందు ఏ పని చేయాలి, తర్వాత ఏ పని చేయాలి, ముందు ఏది మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఏ పని ముందు చేస్తే బాగుంటుంది, ఈ విధంగా చిన్నగా అడ్జస్ట్మెంట్స్ అంటూ చేసుకోండి. అలాగే మీకు తగినంత రెస్ట్ తీసుకోవడానికి కూడా ఆ టైం టేబుల్లో వేయండి, ఓకేనా? ఇది మూన్ గాడ్ మెసేజ్ అండి. మీకు బ్రేక్స్ తీసుకోవడానికి కూడా టైం ఇవ్వండి, కన్ఫర్మేషన్ అండి. అండ్ మీ యొక్క డ్రీమ్స్ని బిగ్ పిక్చర్లో చూడండి అని చెప్పి చెప్తున్నారు. లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా లేదా కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. బయోలో అన్ని లింక్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.